ఆంజనేయుణ్ణి ఆజన్మ బ్రహ్మచారి అని అంటారు. కానీ ఆయనకు భార్య పిల్లలున్నారని తెలుసా? అయినా కూడా హనుమాన్ని బ్రహ్మచారి అని ఎందుకంటారో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. రావణుడు సీతాదేవిని అపహరించిన తర్వాత సీతమ్మ కోసం ఆ హనుమంతుడు లంకలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు ఆంజనేయుడి తోకకు నిప్పంటించడానికి రావణుడు ప్రయత్నిస్తాడు. ఆ నిప్పుతోనే లంకను కాల్చి సముద్రం దాటుకుంటూ వస్తాడు హనుమంతుడు. ఆ సమయంలో ఆంజనేయుడి యొక్క స్వేదపు చుక్క ఓ చేప మింగి గర్భం దాల్చినట్టు పురాణంలో ఉంది. అయితే ఆ చేపకు జన్మించిన వాడే మకరధ్వజుడు. ఈ విధంగా మకరధ్వజుడికి తండ్రియే ఆ శ్రీ ఆంజనేయుడు. ఇక ఆంజనేయ స్వామి వివాహ విషయానికి వస్తే సూర్యుడినే తన గురువుగా ఆరాధిస్తాడు హనుమంతుడు. ఒక నవవ్యాకరణం తప్ప సూర్యుడి నుంచి సకల విద్యలు వేదాలను హనుమంతుడు అభ్యసించాడు. బ్రహ్మచారి కావడంతో గృహస్థులకు మాత్రమే అర్హమైన నవవ్యాకరణాన్ని నేర్చుకోలేకపోతాడు. విద్యాభ్యాసం పూర్తి కావాలంటే ఆంజనేయుడు తప్పనిసరిగా వివాహం చేసుకోవాలని సూర్యుడు చెబుతాడు. త్రిమూర్తుల సూచన మేరకు తన కిరణాలు కాంతితో సువర్చలాదేవి అనే యువతిని సృష్టిస్తారు. సువర్చల అయోనిజ. ఈమెతో వివాహాన్ని సూర్యుడు నిర్ణయించినా దానికి హనుమంతుడు నిరాకరిస్తాడు. తాను ఆజన్మ బ్రహ్మచారిని కాబట్టి తన ప్రతిజ్ఞకు భంగం కలుగుతుందని చెబుతాడు. దానికి గురుదక్షిణ కింద తన కుమార్తె సువర్చలను వివాహం చేసుకోవాలని సూర్యుడు ఆజ్ఞాపిస్తాడు. అంతేకాదు, సువర్చల దేవకన్య అని, ఆమెను వివాహం చేసుకున్నా నీ బ్రహ్మచర్యానికి ఎలాంటి నష్టం జరగదని, ఇది లోక కళ్యాణం కోసమే జరుగుతున్న కార్యమని సూర్యుడు చెబుతాడు. వివాహమైన మరుక్షణమే సూర్యపుత్రిక తపస్సుకు ఉపక్రమిస్తుంది. దక్షిణ భారతదేశంలో సువర్చలాదేవి పేరుతో ఈమె పూజలు అందుకుంటుంది. ఇక భరతఖండంలో కొన్ని చోట్ల సువర్చల సహిత ఆంజనేయ స్వామి కొలువైన దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని దర్శించిన వారికి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా వైవాహిక జీవితం సాగుతుందని భక్తులు నమ్ముతారు.